కాళోజీ నారాయణరావు స్మారక అవార్డు. కాళోజీ నారాయణరావు స్మారక అవార్డు తెలంగాణ ప్రభుత్వం సాహిత్యము మరియు సాంస్కృతిక రంగంలో విశేష కృషి చేసిన వారికి ఇచ్చే ఒక ప్రతిష్టాత్మక పురస్కారం. తెలంగాణ ప్రజల కవిగా, స్వాతంత్ర సమరయోధుడిగా ప్రసిద్ధి చెందిన కాళోజీ నారాయణరావు స్మారకంగా ఈ అవార్డును 2015లో ప్రభుత్వం ప్రారంభించింది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 9న కాళోజీ జయంతి సందర్భంగా ఈ అవార్డును ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఈ రోజును తెలంగాణ భాషా దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. కాళోజీ పురస్కార గ్రహీతలు 2015 సంవత్సరం నుంచి 2025 వరకు. 2015 అమ్మంగి వేణుగోపాల్, 2016 గోరటి వెంకన్న, 2017 సీతారాం, 2018 అంపశయ్య నవీన్, 2019 కరికోట్ల వెంకటేశ్వర రెడ్డి, 2020 రామచంద్రమౌళి, 2021 పెన్నా శివరామకృష్ణ, 2022 శ్రీ రామోజు హరగోపాల్, 2023 జయరాజ్, 2024 నలిమెల భాస్కర్, 2025 సంవత్సరానికి నెల్లుట్ల రమాదేవి ప్రముఖ కవయిత్రి మరియు కాలమిస్ట్ 2025 కాళోజీ నారాయణరావు స్మారక అవార్డును గెలుపొందారు.